క్రీస్తునందు ప్రియమైన వారలారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు. లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 12వ వచనము. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 12వ వచనము. సహోదరులారా, నాకు సంభవించినవి సువార్త మరి ఎక్కువగా ప్రబలమగుటకే సమకూడనని మీరు తెలుసుకొనగోరుచున్నాను. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. చదవబడిన లేఖన భాగాన్ని పరిశీలన చేసుకుంటే పౌలు తన సువార్త పని విషయంలో సంతోషిస్తున్నాడు. ఆ సంతోషానికి కొన్ని కారణాలను మనం ఇక్కడ చూస్తున్నాం. మొదటిగా పౌలు మీరు తెలుసుకొనగోరుచున్నాను అంటున్నాడు. అంటే ఫిలిప్పీ సంఘము పౌలు చెప్పేది తెలుసుకోవాలని పౌలు కోరుకుంటున్నాడు. తెలుసుకొనగోరుచున్నాను అనగా నేను చెప్పబోయే ఈ విషయం మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. తెలుసుకోకుండా ఉండుట మంచిది కాదు, తెలుసుకోవాలి మీరు అన్న ఉద్దేశంతో తెలుసుకొనగోరుచున్నాను అంటున్నాడు. అంత మాత్రమే కాదు, కానీ తాను కలిగి ఉన్న తాత్పర్యమే ఫిలిప్పీ సంఘం కూడా తెలుసుకోవాలని ఆలోచన, దాని అర్థం. అంటే తాను ఏం చెప్పబోతున్నాడో, తను ఎలాగైతే ఆలోచిస్తున్నాడో ఫిలిప్పీ సంఘం కూడా అలాగే ఆలోచించాలి అన్నది పౌలు యొక్క ఉద్దేశం. అందుకే మీరు తెలుసుకొనగోరుచున్నాను అంటున్నాడు. ఏంటిదంట? నాకు సంభవించినవి అన్నీ అంటున్నాడు. సంభవించినవి అనే మాట గ్రీకు భాషలో టాకాటా ఎమే, TAKATAEME, టాకాటా ఎమి.
అనగా భయంకరమైన పరిస్థితులు అని కూడా అర్థం. సంభవించినవి అంటే తనకు కలిగిన భయంకరమైన పరిస్థితులు అని పౌలు అర్థం. అలాంటి భయంకరమైన పరిస్థితులు వచ్చినప్పుడు సహజంగా ఏం జరుగుతుంది? నష్టము జరుగుతుంది. కానీ పౌలుకి ఏంటో తనకు కలిగిన భయంకరమైన పరిస్థితి వల్ల ఏవి సంభవింపాలనుకుంటాడో వాటికన్నా విరుద్ధమైనవి సంభవించటం వలన పౌలు సంతోషంగా ఉన్నాడు. ఇప్పుడు భయంకరమైన పరిస్థితులు వచ్చినప్పుడు నష్టం జరుగుతుంది, కానీ పౌలుకు వచ్చిన నష్టం వలన ప్రయోజనం జరుగుతుంది. అందుకని పౌలు సంతోషిస్తున్నాడు. సో నాకు సంభవించినవి అంటే భయంకరమైన పరిస్థితులు, సువార్త పనిలో పౌలుకు వచ్చిన భయంకరమైన పరిస్థితుల విషయంలో పౌలు సంతోషిస్తున్నాడు. కారణం, భయంకరమైన పరిస్థితుల వల్ల నష్టం కలుగుతుంది, కానీ ఇక్కడ ఏంటి? ప్రయోజనం కలుగుతుంది. ఏంటా ప్రయోజనం? సువార్త మరి ఎక్కువగా ప్రబలుటకే లేదా ప్రబలమగుటకే అని. సువార్త మరి ఎక్కువగా విస్తరిస్తుంది. ఇది పౌలు శ్రమించుట వల్ల. దానివల్ల పౌలుకి ఇంకా ఆనందం. నేను మొన్ననే చెప్పాను, పౌలు సంతోషిస్తున్నాడు కొన్నిటి వల్ల అని. ఆ సంతోషంలో ఒకటి తనకు కలిగిన వాటి వల్ల సువార్త ప్రబలమగుట వలన పౌలుకు సంతోషం కలుగుతుంది అన్నట్టుగా మనం చూడవచ్చు. ఇంకోటి కూడా మనం గమనించుకోవాలి, అసలు పౌలు పుట్టిందే సువార్తకి అన్నట్టుగా పౌలు సువార్త చేశాడు. మరి ఆ సువార్తే విస్తరిస్తున్నప్పుడు తన కష్టాన్ని అసలు కష్టంగానే భావించడు పౌలు. అందుకే ఆయనకు సంతోషంగా ఉంది. కొన్ని వాక్య భాగాలు మీరు చూస్తే అపోస్తల కార్యగ్రంథము 20వ అధ్యాయము 24వ వచనాన్ని చూస్తే, నేను ప్రభు అయిన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలెనని నా ప్రాణమును నాకెంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకొనుట లేదు అంటాడు. అంటే సువార్త విషయంలో అంత జీలట్టుగా ఉన్నాడు పౌలు, అంత ఆసక్తితో ఉన్నాడు పౌలు. నాకు వచ్చిన కష్టాన్ని కానీ ప్రాణహానిని కానీ లెక్క చేయను అంటున్నాడు.
ఇప్పుడు పౌలుకేమో భయంకరమైన పరిస్థితులు వచ్చినాయి. దానివల్ల ఆ సువార్త ఆగట్లా, అది ఇంకా ప్రబలమయ్యేసరికి పౌలుకి ఇంకా హ్యాపీగా ఉంది. ఎందుకంటే తన ప్రయాస పడుతుందే ఆ సువార్త కోసం. రోమపత్రిక మొదటి అధ్యాయం 16వ వచనంలో సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను అంటాడు. అలాగే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయం 16వ వచనంలో సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ అంటాడు. సో ఏ సువార్త కొరకైతే అంత బలంగా ఉన్నాడో ఆ సువార్త తనకు కలిగిన భయంకరమైన పరిస్థితుల వల్ల ఆగకపోగా అది విస్తరిస్తునేసరికి పౌలుకి ఎక్కడలేని సంతోషం కలుగుతుంది. శ్రమలలోనూ ప్రబలమగుట పౌలుకు ఆనందాన్ని ఇస్తుంది. అలాగే ఇక్కడ ప్రబలమగుట అన్న మాట కూడా మనం పరిశీలన చేసుకుంటే గ్రీకు భాషలో ప్రోకోపే, PROKOPE, ప్రోకోపే, ప్రబలమగుట. ప్రబలమగుట అంటే ఇక్కడ ముందుకు వెళ్తుంది అని కాదు దాని అర్థం. ప్రబలమగుట అంటే అర్థము వస్తున్న ఆటంకాలకు ఎదురెళ్తుంది అని అర్థం. సో పౌలు యొక్క శ్రమ వలన సువార్త వస్తున్న ఆటంకాలకు ఎదురు నిలిచి ముందుకెళ్తుంది అన్న అర్థం ఇచ్చేలాగా ఆ మాటను మనం అర్థం చేసుకోవాలి. సో సువార్త విషయంలో చాలా అభ్యంతరాలు ఉంటాయి. ఇప్పుడు ఎన్ని అభ్యంతరాలు ఉన్నాయండి? ఇప్పటికన్నా అప్పుడు ఇంకా ఎక్కువ అభ్యంతరాలు ఉన్నాయి. ప్రత్యేకించి పౌలుకి అన్యుల వల్ల అభ్యంతరాలు ఉన్నాయి, తన సొంత వారి వల్ల అభ్యంతరాలు ఉన్నాయి, ఇవన్నీ కలిపి సాతాను వల్ల అభ్యంతరాలు ఉన్నాయి అని అంటాడు. తెసలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 18వ వచనంలో అంటాడు, పౌలు అను నేను పలుమార్లు రావాలని ఉంటిని కానీ సాతాను మమ్మును అభ్యంతరపరచెను అంటాడు. సో సువార్త పని కొరకు అభ్యంతరాలు చాలా ఉంటాయి. కానీ ఆ పౌలుకి సంతోషం ఏంటంటే ఆ అభ్యంతరాలను సువార్త ఎదురు నిలిచి వెళ్తుంది, తన శ్రమల వలన అది ఇంకా నిలబడగలుగుతుంది అనేసరికి పౌలు అసలు విపరీతమైన ఆనందంలో ఉన్నాడు. మామూలుగా అయితే ఏ సువార్త ఆగిపోద్దేమో అన్న భయం, సువార్త ప్రకటింపబడదేమో అన్న భయం ఉంటుంది. కానీ పౌలుకి అది లేదు. ఎందుకు లేదంటే సువార్త ఇంకా ముందుకు వెళ్ళిపోతుంది పౌలు యొక్క శ్రమల వలన. దాంతో పౌలు అసలు ఎక్కడా కూడా ఆగటంలా, సంతోషంగా ఉన్నాడు. పౌలుని రోమాలో 2 సంవత్సరాలు చెరసాల్లో వేస్తారు. అసలు ఆయనకి ప్రైవసీయే లేదు. ఖచ్చితంగా ఒక సైన్యాధికారితో గొలుసు కట్టేసి ఉంటాడు, ప్రైవసీ లేదు. కానీ ఎంతమంది వచ్చారో, ఎంతమందికి పత్రికలు రాశాడో, ఎంతమందికి సువార్త ప్రకటించాడో అపోస్తల కార్యగ్రంథం మీరు చివరి అధ్యాయం చూస్తే మీకు అర్థమైంది. ఎంతమందికి సువార్త ప్రకటన చేశాడో, ఎంతమంది ఆయన దగ్గరకు వచ్చి తెలుసుకొని వెళ్ళాడో. అంటే తన జైలు జీవితం తను ఆపలేకపోయింది. పౌలు అదే భయంకరమైన పరిస్థితుల్లో కూడా ఎదురొడ్డి నిలబడినట్టుగా మనం చూస్తాం. సో తనకు కలిగిన శ్రమలను గూర్చి బాధపడలేదు, కానీ తన సమస్యలో సువార్త ప్రబలమగుటకు దేవుడు వాడుకున్నందుకు పౌలు సంతోషిస్తున్నాడు. మీరు గమనించాలి, మన గట్టు పరిస్థితులనే దేవుడు మరొకరికి ప్రయోజనకరంగా మార్చుకుంటాడు, అనుకూలంగా మార్చుకుంటాడు. బెస్ట్ ఎగ్జాంపుల్ ఒక 2, యోసేపు అన్నల అమ్మేస్తారు కదా, అన్నలు మళ్ళీ కరువు వచ్చినప్పుడు అన్నలతో అంటాడు, మీరు నన్ను అమ్మేశారు కానీ అది మీ మేలు కొరకు దేవుడు చేశాడు అంటాడు. గుర్తుంటే. సో దేవుడు మన కష్టాలను, మన శ్రమలను, మన శోధనలను మేలు కొరకే మారుస్తాడు. ఇప్పుడు యేసయ్య అన్నారు, యేసయ్య మరణం మన మేలు కొరకు కాదా? సాతానుగాడు ఏమనుకున్నాడు? యేసయ్యని చంపేస్తే, యూదులు ఏమనుకున్నారు? యేసయ్యని చంపేస్తే అంతా అయిపోద్ది అనుకున్నారు. కానీ యేసయ్య చనిపోవటం వలన సువార్త ప్రబలమైంది. అలాగే క్రైస్తవులకు కలిగే శ్రమ సువార్త ప్రబలమవుటకే అని మనం గుర్తించుకోవాలని ప్రభుపక్షంగా విజ్ఞప్తి చేస్తూ ఈ మాటలను ఇంతటితో ముగించుకుంటున్నాను. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యము మా హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారంగా జీవించగలగటానికి మీ కృపను మీ సహాయాన్ని దయచేయగలరని యేసుక్రీస్తు ప్రభువారి పుణ్యనామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.